సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ ప్రజారక్షణభేరి రాష్ట్ర అధ్యక్షుడు పొన్నారవికుమార్ అప్పుడే తిరగబడినట్లయితే నగ్నంగా తనను వడ్డిన చెయ్యమని నేను త్రిమూర్తుల కాలు అనసూయమాత విరక్కొట్టి ఉండాలి. తన తప్పు లేక అయినా శీలకమ్మని శపించిన గౌతమ మునిని అహల్య శాపంతో బూడిద చేసినట్లయితే, కుష్టి వ్యాధితో మొండి వ్యభిచారి కొంపను కోరినందున వాడినెత్తుకున్న బుడ్డను కాల్వలో సుమతి పారవేసినట్లయితే, నువ్వు నాకు అసలు తెలియదని దుష్యంతుడు అనంగానే ఓరి మోసగాడైన శకుంతల తిట్టినట్లయితే, నలుడు తనకు సెప్ప పెట్టకుండా అడవిలో ఒంటరిగా వదిలి వెళ్ళినందుకు జీవితంలో అతని మొహం చూడనని దమయంతి అనినట్లయితే, తనను న్యాయంగా చంపమని చెప్పిన భర్త జమదగ్నిని, తల్లిని చంపి వచ్చిన కొడుకు పరశురాముడిని గండ్రగొడ్డలితో రేణుకమాత నరికినట్లయితే, స్వయంవరంలో గెలిచిన భార్యను ఐదుగురు పంచుకుంటామని అనినంతనే అర్జునుడికి ద్రౌపది విడాకులు ఇచ్చినట్లయితే, వలచి వచ్చిన వనకాంత శూర్పణఖను లక్ష్మణుడు దగ్గరకు వెళ్ళమనినందుకు నీ బతుకు చెడైని శూర్పణఖ రాముడిని తిట్టినట్లయితే, అశోకవనంలో భర్త కోసం తపించి తపించి ఆత్మగౌరవంతో బతికిన సీతను అగ్నిలో దూకమని రాముడిపై సీత తిరగబడినట్లయితే ఏమయ్యేది? మరి ఏమయ్యేది? పురాణాలు తలకిందులయ్యేవి, చరిత్ర ముందడుగులో ఉండేది.
ఈ వీడియోలో ఏం జరుగుతుంది అసలు? ఈ అమ్మాయిని ఎందుకు ఇంత దారుణంగా వాళ్ళు హింసించారు అన్న విషయం కూడా తెలియడం లేదు. రీసెంట్గా జరిగింది. అయితే కలకత్తా మహానగరంలో ఇటువంటి ఒక డాక్టర్ని, ఒక జూనియర్ డాక్టర్ని వేధించి, వెంటాడి, మానసికంగా హింసించి, ఆ అమ్మాయిని నానా రకాలుగా ఇబ్బంది పెట్టి చంపడం జరిగింది. ఇది దేశమంతా కూడా ప్రతి రాష్ట్రంలోనూ ఉన్నటువంటి మహిళలు, అలాగే ఎన్జిఓ సంఘాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా స్పందించి ఒక రెగ్యులేషన్ అనేది తీసుకుని వస్తే ఆడపిల్లల్ని హింసించినటువంటి ఏ మగాడైనా సరే వాడికి తక్షణం శిక్ష పడేలాగా ఒక చట్టాన్ని తీసుకుని వస్తే ఖచ్చితంగా మన ఇండియాలో, మన భారతదేశంలో ఇటువంటి అనర్థాలు జరగవు.
ఎక్కడో చూస్తూ ఉంటాం, ఎక్కడో చెప్తా ఉంటారు. అయితే ఎక్కడో పాకిస్తాన్లో జరిగిందంట, ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లో జరిగిందంట, అమ్మాయిని రేప్ చేస్తే వాడిని అప్పటికక్కడే నరికి చంపేశారు. ఇంకా కొన్ని వీడియోలు ఉన్నాయి. అంటే బయట రాష్ట్రాల వాళ్ళు కాకపోయినా మన బయట దేశంలో జరుగుతోంది, బయట రాష్ట్రాలు కాదు. బయట రాష్ట్రాలు జరిగితే అది ఒక విషయం. బయట దేశంని చూసి, మన పొరుగు దేశాలను చూసి మన భారతదేశం ఏం నేర్చుకుంటుంది? ఎప్పుడో 1992లో ఒక రేప్ కేసు మీద కేసు కడితే వాళ్ళకి రీసెంట్గా లైఫ్ శిక్ష వేశారు. దాదాపు ఇప్పుడు అది జరిగి 30-40 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళకి ఇప్పుడు లైఫ్ వేస్తే ఏం ప్రయోజనం ఉంది? ఇంకా ఆల్రెడీ జీవితకాలం అంతా వాళ్ళు తిరిగేశారు, అయిపోయింది, అనుభవించేశారు, బయటే ఉన్నారు, ఏదో కోర్టుకు పోతున్నారు, వస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఇంకా బతికి ఉంటే ప్రయోజనం ఏంది? ఎప్పుడైతే మన చట్టాలు మారతాయో, మన చట్టాలు మారాలి, మారతాయో కాదు మారాలి. ఏ శిక్షకు ఎటువంటి శిక్ష, ఎవరిని ఇబ్బంది పెడితే ఎప్పటికప్పుడు వారికి శిక్ష అనుభవించాలి. ఈ చట్టాన్ని గనక తీసుకుని వస్తే మన భారతదేశంలో ఆడపిల్లల పైన వాళ్ళ వైపు చూడాలన్నా కూడా భయపడే రోజులు దగ్గరలో ఉన్నాయి. దీన్ని మన భారతదేశంలోని చట్టాలు సవరణ చేసి ఎప్పటికప్పుడు ఈరోజు జరిగింది, రేపు వాడికి శిక్ష పడిపోవాలి. వాడు ఎక్కడే దాక్కున్నా సరే వాడి శిక్ష, వాడు ఎక్కడ దాక్కున్నా ఖచ్చితంగా బయటకు తీసుకొని వచ్చి వాడిని చంపేయాలి. ఇది ఒక్కటే. ఇలాగ చేస్తే.
రక్షణ మహిళలకి ఎన్ని చట్టాలు వచ్చినా కూడా ఆడపిల్లలు బయటికి వెళ్ళి పని చేసుకోలేకపోతున్నారు, బయటకు వచ్చి చదువుకోలేకపోతున్నారు, ఎవరితో మాట్లాడలేకపోతున్నారు, ఏ టైం అయినా తిరగలేకపోతున్నారు. గాంధీ తాత చెప్పారు, ఆడపిల్ల స్వతంత్రంగా అర్ధరాత్రి తిరగాలని. ఎక్కడ తిరుగుతున్నామో పట్టపగలే తిరగట్లేదు. పని చేసుకునే 10 మంది ఉన్న చోట కూడా ఒక ఆడపిల్లకి రక్షణ లేకుండా పోతుంది. ఆది నుండి అంతం వరకు ఎప్పుడు పురాతన కాలంలో పెద్దోళ్ళు చెప్పారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు. అప్పుడేమో వంటగదులకు పరిమితం, వంటగదుల్లో ఉండాలా. అప్పుడే ఆడపిల్లల్ని అత్తలు మామలు అందరూ కలిసి హింసించేవాళ్ళు. అంతకు ముందు రాముడు సీత, ఆ రాముడు గురించి చెప్పాలంటే ఆ రాముడు వారు ఆ సీత ఆ రోజు ఎదురు తిరిగినట్లయితే ఆ రోజు నుండి ఈ రోజు వరకు కొంచెం రక్షణ వచ్చేదేమో. ఆవిడ ఒక మన పురాణాల్లో ఉండేవాళ్ళు ఆ భర్త వ్యభిచార గృహానికి తీసుకుని వెళ్ళాలంటే గంపలో పెట్టుకొని వ్యభిచార గృహానికి తీసుకెళ్లారు. ఆమె ఆ రోజు తీసుకెళ్ళి ఆ కాలంలో పడేసి ఉంటే వాడిని మనకి ఈ గతి వచ్చేది కాదేమో. అట్లాగే సీత విడాకులు అడిగి ఉంటే ఆ రోజుల్లో ఈ సమస్యలు మనకు వచ్చే కాదేమో. అట్లాగే ఆది నుండి ఇప్పటి వరకు కూడా మనకి ఆడవాళ్ళకి కష్టాలేనా? ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎవరితో మాట్లాడాలన్నా కష్టాలేనా? ఏ మగవాడితో మాట్లాడాలన్నా కష్టాలేనా? అర్థం చేసుకోరా ఇంకా వీళ్ళు మన పరిస్థితులు ఏంటి? చిన్న పిల్లలు, చిన్న సమస్యలు, చిన్న చిన్న పిల్లల్ని కూడా వాళ్ళు మరీ అంత మూర్ఖులుగా, మృగాలుగా మనం ఎక్కడ ఉంటున్నాము? ఏ సొసైటీలో ఉంటున్నాము? మనం మనుషుల్లో ఉంటున్నామా? ఎవరికి అప్పు చెప్పాలి బిడ్డల్ని? మనం వెళ్ళేటప్పుడు పక్కింటోళ్ళకి అప్పు చెప్పాలా? ఎదురింటోళ్ళకి అప్పు చెప్పాలా? మనకి కావాల్సిన వాళ్ళకి అప్పు చెప్పాలా? సొంత బాబాయి, సొంత తాత, సొంత అన్న, ఇలాంటి వాళ్ళ మన జీవితాన్ని నాశనం చేసేది. ఆడపిల్లకి ఎక్కడ రక్షణ ఉంది? ఏ చట్టాలు ఉన్నాయి? ఈ రోజు చూడండి, ఆ కలకత్తాలో ఆమె అంత క్రూరంగా చంపినటువంటి వాళ్ళని ఇంతవరకు బయటకు తీసుకురాలేక ఎవరినో ఒకరిని చూపిస్తున్నారు. మిగతా వాళ్ళు ఏమయ్యారు? వాళ్ళకి ఎప్పుడు పడతాయి శిక్షలు? మేము ఏం చేయాలి వాళ్ళ గురించి? ఒక్కసారి వాళ్ళని వదిలి ఆడవాళ్ళలో వదలమనండి. అక్కడ వాళ్ళు ఆ చట్టం మీద, ఆ న్యాయం మీద ఆడవాళ్లే చేస్తారు. ఏంటిది? ఏమి మనం సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? వాళ్ళ అన్న చెల్లెళ్ళు, వాళ్ళ ఒక అన్న ఒక చెల్లికి ఇవ్వాల్సిన మెసేజ్ ఏంటి? ఒక చెల్లి బయటకు వెళ్తుంటే అన్న రక్షించాల్సిందేంటి? ఒక తండ్రి ఒక కూతురు బయటకు వెళ్తుంటే ఒక తండ్రి రక్షించాల్సింది ఏంటి? ఇవన్నీ వదిలేశారు, ఇవంతా గాలి వదిలేశారు. ఒక సెక్స్ మీద మాత్రం పడుతున్నారు. ఏంటిది? ఏమైనా ఆడపిల్లల్ని రక్షించేదానికి మన పోలీసు వ్యవస్థ.